రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మెగా పేరెంట్స్ మీట్ టూ పాయింట్ ఓను బద్వేల్ municipality Mohammed colony పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్కూల్ వ్యవస్థాపకులు షేక్ మహమ్మద్, బద్ టీడీపీ బద్వేల్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు Machapalli Lakshmidevi, school committee chairman Sheikh Khaja Rahmatullah హాజరై వారు ప్రసంగిస్తూ ప్రభుత్వ పాఠశాలలను ప్రోత్సహించేందుకు కార్పొరేట్ విద్యాలయాలకు సమానంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యాబోధన చేస్తున్నారని ఆ స్కూల్ టీచర్లను కొనియాడారు. విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొని ఆటపాటలతో అలరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బి కమలమ్మ, టీచర్లు B Vijayamma, Sridevi, D Subbarayudu, A Venkata Subbaiah మరియు విద్యార్థిని విద్యార్థుల పేరెంట్స్ భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకేనా? ఎవరో ఒకరు, ఎవరైనా ఇయ్యొచ్చు.
అవుతా పోండి, ఇట్లా పోండి.
ఈ పాఠశాల అభివృద్ధి గురించి, నేటి సమావేశం గురించి మన పాఠశాల వ్యవస్థాపకులు, మరి ఈ ప్రాంతంలో మన పాఠశాల రావడానికి ఎంతో కృషి చేసిన వ్యక్తి అయినటువంటి మహమ్మద్ అన్నగారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఏ కూర్చోండి అయినా, చైర్లలో కూర్చోండి.
ముఖ్యంగా అధికారులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు, మా ఎస్ఎంసి సభ్యులు, మా ఎస్ఎంసి చైర్మన్, వైస్ చైర్మన్ సభ్యులు అందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి, ఈ మాటలు పేరెంట్స్ అందరూ కూడా మేడం గారు చెప్పిన మాటలను చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. మరి ముఖ్యంగా మన పాఠశాలకు వచ్చే పిల్లలందరూ కొంచెం పేదరికం పిల్లల నుంచే, అమ్మా నాయన మ్యాక్సిమము పనికి పోయే వాళ్ళే, ఏదో ఒక పని వాళ్ళ వృత్తిరీత్యా. అయితే మనము ఎంత చేసినా మెయిన్ మన టార్గెట్ పిల్లోడే, పాపే. వాళ్ళకు భవిష్యత్తు బాగుండాలని ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి చదివించుకుంటున్నాం. మరి మనం పని ముగించుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఏం నాయనా మీకు ఏం చెప్పిండ్రా సారు, మాకేం చెప్పలేమ్మా హోంవర్క్ ఏమీ లే సారు. సరే చెప్పిండు. రెండో రోజు కూడా అదే చెప్పిండు. ఒక్క నిమిషం అట్ట పాఠశాలకు వచ్చి ఏం సార్ మా వాడికి ఏమీ చెప్పడం లేదంటనే అంటే పిల్లలు ఏంటంటే వాళ్ళు ఆడుకోవాలనే ఉద్దేశంతో ఏం చెప్తారంటే మా సార్లు ఏ
ఈ టైము మీరు చదవాలమ్మా, ఈ టయానికి మీరు నిద్ర లేవాలి, ఈ టయానికి రెడీ కావాలి స్కూల్కు అని వాళ్ళకు చిన్న సలహా ఇచ్చారనుకోండి, వాళ్ళు వాళ్ళు ఎప్పుడు పట్టించుకోరు. వాళ్ళ టయానికి వాళ్ళు లెగుతారు, వాళ్ళ టయానికి వాళ్ళు రెడీ అవుతారు, వాళ్ళ టయానికి వాళ్ళు రాయాలి. ఈ హోంవర్క్ ఇంతటి ఇంతవరకు ఉంది కదా ఈరోజు, ఈ హోంవర్క్ ఇంతవరకు చాలు. రేపు ఇచ్చే హోంవర్క్ నువ్వు కొంచెం కష్టపడి రాయడానికి చదవడానికి ప్రయత్నం చేస్తే మీ యొక్క సహాయ సహకారాలు లేని పిల్లలు వాళ్ళకై వాళ్ళు నేర్చుకోవాలంటే మా దగ్గర ఉన్నంతవరకు బాగుంటారు, బాగా అన్ని ఆన్సర్లు ఇస్తారు, హోంవర్క్ రాస్తారు, వాళ్ళు బొమ్మలు పెట్టుకుంటారు, శివ చూస్తారు, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా కార్టూన్స్. అవి చూసిన తర్వాత మళ్ళీ పిల్లలను స్టడీ వైపు వాళ్ళకు కొంచెం సమయం కేటాయించి వాళ్ళ హోంవర్క్ కంప్లీట్ చేయాలని, మా బడికి కావలసిన విద్యా అర్హతలన్నీ ఉన్నాయి. మా స్టాఫ్ కూడా బాగుంది, ఇప్పుడు ఇంతకుముందు కూడా బాగుంది. మేము అన్నిటల్లో ముందంజలో ఉన్నాము. కాబట్టి మీ తల్లిదండ్రుల సహకారము మా స్కూల్కి ఎంతో అవసరము. ఏ సహాయ సహకారం కావాలన్నా కూడా మీ అందరి సహకారము మాకు అవసరము, మా సహకారము మీకు అవసరం. కాబట్టి మనందరము ఏకతాటిపైకి రావాలని నేను కోరుకుంటున్నాను.
టీచర్లు ఉన్నారు సార్.
వచ్చిన పేరెంట్స్కి, టీచర్లకి, ఇక్కడ ఉన్న లక్ష్మీదేవి అక్కకు, అన్న చైర్మన్ అన్నకి, మొత్తం అందరికీ నమస్కారం. పోయిన సంవత్సరము కూడా ఇలాగే జరిగింది మెగా పేరెంట్స్ మీటింగు. ఈ సంవత్సరం కూడా జరిగింది. పోయిన సంవత్సరం కూడా బాగా జరిగింది. ఇంకా ఈ సంవత్సరంగా కొంచెం మంది పేరెంట్స్ రాలేదు, రావాలని కూడా కోరుకుంటున్నాము. పోయిన సంవత్సరము అన్నీ అదే గవర్నమెంట్ తరఫున ఏమేమి వచ్చినాయో చాలా మందికి అన్నీ కూడా వసతులు సమకూర్చిండు. గోపాల్ రెడ్డి సారు ఉన్నాడు కాబట్టి ఆయన ఇంకా కొంచెం ఆయన సొంత డబ్బులతో టయ్యి అందు తీసుకొని వచ్చిండు, వైట్ డ్రెస్ అన్నీ. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా ఇక్కడ మేడం వాళ్ళు అదే మామూలుగా
ఇదేలా
అప్పుల్లాగానే ఇప్పుడు కూడా చూసుకోవాలని, పిల్లలను క్రమశిక్షణగా ఉంచాలని, అప్పుడు ఎలాగుండిందో చదువు ఇప్పుడు కూడా అలాగే ఉండాలని, బయట నుంచి ఇంకా మేము కొంతమంది పిల్లల్ని ఇక్కడికి తీసుకొని వచ్చేదానికి మాకు కూడా ఆస్కారం ఉంటుంది, తీసుకొని వస్తాం కూడా. అదే క్రమశిక్షణ, అదే చదువు మా పిల్లలకు ఉంటుంది, ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాము, ఉంటుందని కూడా మేము నమ్ముతున్నాం. కాబట్టి ఈ సంవత్సరం నలుగురు పిల్లల్ని జాయిన్ చేయగలిగినాము. ఈ వచ్చే సంవత్సరం కూడా ఇంకా నలుగురు అంటే పది మంది అయినా జాయిన్ చేసేంత వరకు మాకు ఈ స్కూలు అంత డెవలప్మెంట్ అయినట్టుగా మాకు ఈ సంవత్సరం చూపాలి. పోయిన సంవత్సరం అంతే డెవలప్మెంట్గా ఉండింది కూడా, ఈ సంవత్సరం కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాము.
పాఠశాలకు ఒక మంచి ప్రాముఖ్యత ఉండేది. ఏది నిర్వహించినా కూడా ఆ పాఠశాల చైర్పర్సన్ అయితేనేమి, ఆ ఈ మహమ్మద్ కాలనీ పెద్ద ఆయన సూరజ్ అన్న కానీ, ఈ మహిళా అధ్యక్షురాలు లక్ష్మీదేవి గారు కానీ మన పాఠశాలకు ఎప్పుడు కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. దాన్ని బట్టే మనము ఈ పాఠశాలలో పనిచేయడం చాలా సులభమైంది. అంతేకాకుండా ఇది మా బాధ్యతను పెంచింది అనాలి. ఎందుకంటే అన్ని పాఠశాలల్లో పదిలోపు ఇరవై లోపు పిల్లలు పిల్లల కోసం ఎదురు చూస్తున్న సమయంలో, స్కూళ్ళన్నీ క్లోజ్ అవుతున్న తరుణంలో మన పాఠశాలకు అడగవలసిన పని లేదు, రమ్మని చెప్పాల్సి స్వాగతం పలకాల్సిన అవసరము లేదు. ఎందుకంటే మంచి ఉపాధ్యాయులు, మంచి పాఠశాల వాతావరణం, మంచి ఎండిఎం జరుగుతుంది. తర్వాత పాఠశాలలో ఆయా పరిస్థితి బాగుంది. మనకు మంచి వాతావరణంలో మంచి టీచర్ల సమక్షంలో ఉన్న పాఠ.
అందరికీ నమస్కారము. ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలోని మహమ్మద్ కాలనీలో స్కూల్లోని తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్న మా హెచ్ఎం మేడం గారికి, టీచర్లందరికీ, ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయురాలకు అందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా ఈ సమావేశం జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మన మంత్రి నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి సమూల మార్పులు, విశేషమైన కృషి, అభివృద్ధికి పే పేరెంట్స్ ద్వారా, విద్యార్థుల తల్లిదండ్రుల ద్వారా తెలుసుకొని ఇంకా కొన్ని మార్పులు చేసేదానికి వాళ్ళ సూచనలు, సలహాలు ఇవ్వ ఇవ్వవలసిందిగా అందుకని ఈ ఆత్మీయ సమావేశం నిర్వహించడం ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికీ ఈ స్కూల్ నాలుగైదు సంవత్సరాలుగా మంచి అభివృద్ధి పథంలో నడుస్తుంది. కానీ ఆ అభివృద్ధి పథంలో
తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశము మన మహమ్మద్ కాలనీ స్కూల్లో జరుపుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాము.
మా రోజు మాట్లాడద్దమ్మా, పది నిమిషాలు అయిపోయింది.
అదేవిధంగా ఇక్కడ గత ఐదు సంవత్సరాల నుంచి అభివృద్ధి, ఈ స్కూల్ అభివృద్ధి కొరకు మన ప్రభుదాస్ సార్ కానీ, తర్వాత గోపాల్ రెడ్డి గారు సార్ కానీ, ఇక్కడుండే టీచర్లు అయితేనేమి అందరూ చాలా కష్టపడి ఈ స్కూల్ను అభివృద్ధి పదంలోకి తీసుకుపోయేదానికి చాలా కృషి చేశారు. అలాగే ఇప్పుడు వచ్చిన మన హెడ్ మాస్టర్ గారు కూడా, వారు కూడా అనేక స్కూళ్ళల్లో పనిచేశారు, చాలా బాగా అభివృద్ధి చేశారు. మన స్కూల్కు మేడం గారు రావడము మనకు చాలా సంతోషమైన విషయము. ఆమె ఆధ్వర్యంలో ఇంకా మన స్కూలు చాలా అభివృద్ధి జరుగుతుంది. అలాగే మన ఇరవై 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 ఒకటి ఇన్ఛార్జ్ గారు లక్ష్మీదేవి గారు, మన అక్కగారు, ఆమె మనకు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నందుకు మనం చాలా సంతోషించాలి. ఆమె ఆధ్వర్యంలో ఈ స్కూలు చాలా అభివృద్ధి జరుగుతుందని నేను అనుకుంటున్నాను. మీరందరూ ఇలాగే సహాయ సహకారాలు అందిస్తూ ఈ స్కూల్ అభివృద్ధి కొరకు పాటుపడాలని చెప్పి అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు తీసుకుంటాను.